ఈరోజు ublood app యొక్క సృష్టికర్త, ublood app founder doctor Jagadeesh Babu Yalamanchili గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ప్రస్తుతం మనము సహృదయ అనాథ వృద్ధాశ్రమంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై మంది వృద్ధులకు డాక్టర్ జగదీష్ బాబు యలమంచిలి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మహా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మా డాక్టర్ జగదీష్ గారు, మీలాంటి గొప్ప వ్యక్తులు ublood app అనే సంజీవాన్ని తీసుకురావడం, నూట నలభై నాలుగు కోట్ల ప్రజానికానికి ublood app అనే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ని మీరు అందించడము చాలా గొప్ప విషయం సార్. ఆపత్కాల సమయంలో రక్తము అందుబాటులో లేక ఎవరు కూడా చనిపోవద్దనే ఒక గొప్ప సంకల్పంతో, మానవతా దృక్పథంతో ఒక నోబుల్ కాజ్ ublood app ని మీరు తీసుకురావడం చాలా మంది నిరుపేద అనారోగ్యంతో బాధపడుతున్న పేషెంట్లకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ublood app అమల్లోకి వచ్చిన కాంచి ఈ రోజు వరకు వేలాది లక్షలాది మంది ublood app లోకి రావడం, ఆపత్కాల సమయంలో రక్తం అనేది ublood app ద్వారా వాళ్ళు తీసుకొని ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడడం జరుగుతూ ఉంది. సో అలాంటి గొప్ప వ్యక్తి డాక్టర్ జై గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని మీలాంటి నిరుపేద వృద్ధులకు మహా అన్నదాన కార్యక్రమం చేయడము చాలా సంతోషంగా ఉంది. నా పేరు చిలువేరు శంకర్. డాక్టర్ జై గారి యొక్క ఎంప్లాయీగా ఈ రోజు నేను ఎంతో గర్వపడుతూ ఇలాంటి సేవా కార్యక్రమం అనేది మేమందరం చేయడానికి ముందుకు వచ్చాం sir. So we wish you happy many more happy returns of the day. Doctor Jagadish Babu Yalamanchili గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నిలిపెనే నిండు ప్రాణాలను పట్టంగా తన దోసిలి, వేల మందిని రక్తదాతలుగా మార్చిన నాయకుని పాటే ఇది. నిలిపెనే నిండు ప్రాణాలను పట్టంగా తన దోసిలి, వేల మందిని రక్తదాతలుగా మార్చిన నాయకుని పాటే ఇది. ublood యాప్తో కాపాడుతున్నాడ ఇలలోన ప్రతి మనిషిని, పదిలమన ఎదలోన తలుచుకొని పంచుతున్నాడ ఈ జన్మని. ublood యాప్తో కాపాడుతున్నాడ ఇలలోన ప్రతి మనిషిని, పదిలమన ఎదలోన తలుచుకొని పంచుతున్నాడ ఈ జన్మని. జన్మదిన శుభాకాంక్షలే జై డాక్టరు యలమంచిలి జగదీష్ బాబు యలమంచిలి. జన్మదిన శుభాకాంక్షలే జై డాక్టరు యలమంచిలి జగదీష్ బాబు యలమంచిలి.